కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని ఏడవ వార్డు బెవనపల్లిలో నూతనంగా నిర్మించిన ఊరి గంగమ్మ ఆలయం కుంభాభిషేకం కార్యక్రమానికి సంబంధించిన పత్రికలకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై ఇరవై ఒకటో తేదీలలో ఆలయానికి వేద పండితుల చే ఘనంగా కుంభాభిషేకం కార్యక్రమం జరుగుతుందని దానికి సంబంధించిన పత్రికలను ఈ రోజు ఘనంగా పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు కుంభాభిషేకానికి సంబంధించిన పత్రికలను ఈ రోజు నుండి ప్రజలకు అందించడం జరుగుతుందని ఈ కార్యక్రమానికి భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు त्म ब्रह्मणी निवेेधनम निवेेद यामी नारी केरण सारी पड़ निवेेधनम निवेेद यामीवमभूरभूवस्वाहान चच विदुर्वरेम बद कोु देवस्य दिीमहे दियोए उन प्रथो देयाद ಪೂಜೆ ಕಾರ್ಯಕ್ರಮ ಪತ್ರಿಕೆ ಪೂಜಲು ನಡಿಸೋದ್ ಪತ್ರಿಕಾ ಪೂಜೆ ಅಂದರು ಭಕ್ತಾಧಿಗಳು ಅಂದರೂ ಕಲಿಸ್ತಾರ ఈ దేవునపల్లి గ్రామంలో గంగమ్మ దేవస్థానము కొత్తదిగా తల్పించి దాన్ని ఊరు గంగమ్మ దేవస్థానము కుంభాభిషేకం నడిపి నడుస్తూ ఉన్నది అందు భక్తాదిగలను కలుసుకొని కుంభాభిషేకాన్ని సరిపించిన ధర కో పత్రిక పూజ నడిచింది అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి చెప్పి ఈ ఊరు భక్తాదిగలు కోరుకుంటారు బేవనపల్లి గ్రామంలో ఏడవాటికి సంబంధించి పత్రిక పడుతున్నాము ఊరి గంగమామ పూంగా ఊరి గంగమ్మ దేవస్థానం ప్రజలందరికీ నమస్కారములు ఈ విషయం తెలియజేయడం ఏమనగా ఊరి గంగమామ గుడి ఓపెనింగ్ కోసము పత్రిక పూజ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఎటువంటి ఇబ్బందులు ఆచేపణ లేకుండా ప్రజలందరూ కలిసి నూతనంగా సాయంత్రం చేకూర్చాలని చేయించాలని ప్రజలందరినీ కోరుకుంటూ ఇట్లా బేవనపల్లి గ్రామస్తులు ఏడవ బాలరాజు బాలురణు ఈ కార్యక్రమాన్ని నిర్మించిన డేటు ఇరవై ఒకటి ఇరవై రెండు కుంభ సేతం పూజ ఇరవై కార్యక్రమం ఉంటుంది దయచేసి భక్తాదులందరూ ఊరి గ్రామస్తులందరూ పెద్దలందరూ కలుసుకొని దీన్ని అదృష్టంగా నూతనంగా ఆహ్వానించి అందరినీ చేకూర్చి బాగా చేసి ఇవ్వాలని కోరుకుంటున్నారు ఇట్లా కుప్ప మున్సిపాలిటీ ఏడవ వార్డు బేవనపల్లి గ్రామస్తులు